హాయ్ హలో అండి, నేను చేసుకునే చుక్కకూర పచ్చడి మీకు కూడా చూపిద్దామని నా స్టైల్లో నేను చేసే పద్ధతిని మీకు కూడా చూపిస్తున్నాను. కావాల్సిన దానికి ఆవాలు, మినపప్పు, అవి మెంతులు, కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అంటే మన కారానికి తగ్గట్టు మనం తినే ఎంత తినగలము. చుక్కకూరని కడిగి వీటికి వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకొని కొంచెమే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం అనుకోండి. ఫస్ట్ కొంచెం మెంతులు, ఎందుకంటే కొంచెం లేటుగా ఏగుతాయి కాబట్టి ఫస్ట్ మెంతులు, తర్వాత ఆవాలు, కొంచెం మినపప్పు ఇవి వేసుకొని వేయించుకుంటూ ఉంటే దానిలోనే, ఎందుకంటే ఇవి కొంచెం డార్క్గా ఫ్రై అయితేనే చుక్కకూరకి ఆ టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిమిర్చి ఎండుమిర్చి కన్నా కూడా ముందు అందుకని తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు వేగిన తర్వాత అంటే దీనికి కొంచెం ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, లైట్గానే కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఆకుకూర ఫ్రై చేసుకోవడానికి వేసుకునే పని ఉండదు, తాలింపు బాగా వేగుతుంది. కొంచెం పచ్చిమిర్చి తాలింపు వేగిన తర్వాతనే ఇవి వేసుకోవాలి. వే పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండును చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది నేను చేసుకునే పద్ధతిలో నేను మీ అందరి కోసం షేర్ చేద్దామని చేశాను. ఇంటి దగ్గర కూడా చుక్కకూర చట్నీ అని చెప్తే ఎవరన్నా అదేంటి అదేం పచ్చడి అత్తగా అది కూడా చేస్తారా, పచ్చడి కూడా చేస్తారు చుక్కకూరతో అని అడుగుతున్నారు. అందుకోసమని నేను వీడియో చేశాను. బాగా వేగుతాయండి ఇవి కూడా. అవి అయితే తాలింపు గింజలు అయితే ఏమీ మాడవు చూడండి, బాగా వేగుతాయి. అట్లా అవి వేగితేనే ఈ చట్నీకి టేస్ట్ వస్తుంది మనకి. మనం ఎంత కారం తినగలమో అంతే, అంటే ఈక్వల్గా ఎండుమిర్చి పచ్చిమిర్చి ఈక్వల్గా వేసుకోండి. తినగలిగినంత కారానికే తీసుకోండి, అవి ఎక్కువైతే తీసుకోవద్దు. అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇట్లా సపరేట్ గిన్నెలో తీసుకున్నాం కదా, అడుగున కొంచెం ఆయిల్ ఉంటుంది, ఆ ఆయిల్లోనే కడిగి పెట్టుకున్న చుక్కకూర వేసుకుంటే ఇదేమి ఫ్రై అవ్వదండి, బాగా మెత్తగా పేస్ట్ లాగా ఉడికిపోతుంది. ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ చేయండి.
ఫ్రై అయితే అవ్వదండి అది, ఉడికే కొంచెం పసుపు ఆకుకూరలో ఉడికే కొద్దీ అట్లాగా మెత్తగా మెత్తగా అయిపోతూ వస్తూ ఉంటుందండి. వీడియోలో అయితే కొంచెం లైట్ కలర్ వస్తుంది, అంత తెల్లగా అయితే ఉండదు ఆకుకూర అది. ఆకుకూరలో నుంచి ఉడికే కొద్దీ ఆయిల్ బయటకు వస్తుందండి. అప్పటి వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుంటూ ఉంటే, సిమ్లోనే ఉడికించండి, హైలో అయితే వద్దు, మాడిపోతుంది వరకు వాటర్ బయటికి రాదు ఆకుకూరలో నుండి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఆకుకూరలో నుండి సిమ్లోనే ఉడుకుతూ ఉండాలి, కలుపుతూ ఉండండి, అడుగంటుతుంది. చూడండి అయిపోయింది అది, ఇంకా ఉడకడం అయిపోయింది. ఈలోపు ఈ పచ్చిమిర్చి ఇవన్నీ వేయించుకున్నాం కదండి, అవి నూరుకుంటే టేస్ట్, కానీ నాకు అంత టైం లేక నేను నూరలేదు, అది మిక్సీ పట్టేసాను అన్నీ కలిపి. ఆకుకూర ఆల్రెడీ ఉడికినప్పుడే మెత్తగా అయిపోతుంది. ఇక దానిలో వేసేసి కొంచెం ఉప్పు వేసి మిక్సీ వేసుకుంటే చాలా పచ్చిమిర్చి మనం ఫస్ట్ తాలింపు పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఉప్పేసి మిక్సీ పట్టేసుకొని ఇంక ఇదే ఆకుకూరలో కలిపేసాను నేను. నెక్స్ట్ ఇంకా తాలింపు, ఇంగువ అలవాటు ఉన్నోళ్ళేమో తాలింపులో ఇంగువ వేసుకోండి, అలవాటు లేదనుకోండి వదిలేసేయండి, అది ఆప్షనల్ మాత్రమే. ఎల్లిపాయ కూడా తినేవాళ్లే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తాలింపు ఎలా పెట్టుకుంటాం, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి అన్నీ వేసి కొంచెం కరివేపాకు మిస్ అయింది నాకు. నేనైతే ఎల్లిపాయలు జీలకర్ర ఎక్కువ వాడతానండి. ఇందాక బౌల్లో తీసి పెట్టుకున్నాను కదండి, ఆ తాలింపు ఈ బౌల్లో పోసేసాను. ఒక్క వన్ మినిట్ అలా మూత పెట్టేసి ఉంచేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ చుక్కకూర.